అందరికీ శుభోదయం. నా పేరు దుర్గప్రసాద్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
అందరికీ శుభోదయం. నా పేరు రిష్వంత్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
ఈరోజు మేమిద్దరం మంచి క- ఐదు పద్యాలు చెప్పబోతున్నాము. కనకపు సింహాసనమున శునకము కూర్చోబెట్టి శుభలగ్నమున దొరలకు పట్టము కట్టిన వెనకటి గుణమేర మాను వినరా సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. దయ చుట్టంబ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. అనగననగ రాగమతి శైలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు. సాధనముల పనులు సమకూరుదల్లోన విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానము చేయగా తాను తినగలెస్స దాచుగాక తేనె తీగలు కూరవి తెరవరి తీయగా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదువు చదివినా ఎన్ని విన్నాలు గాని హీనువన గుణము మానలేదు. బొక్కు పాలు గరుగా పోవు మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. Thank you.
ధన్యవాదాలు.